ఓపిక లేదు, చెప్పే ఓపిక లేదు, చెప్పే ఓపిక లేదు.
ఏమైనా ఎనర్జీ లెవెల్స్ ఏమైనా మిగిలి ఉన్నాయా లేవా? చెప్పు. ఇప్పుడే 4 బోండాలు పడ్డాయి కడుపులో, కాళ్ళుల్లా ఎర్ర కందిపోతాయి. ఇంకా బాలస్వామి రెడీగా ఉండు, ఒకసారి తిని బయటికి లాగాలి. కిరణ్ స్వామి నీకెలా ఉంది?
రకరకాలుగా ఉంది మాస్టరు.
2 సార్లు అది దగ్గర నుంచి అరగంటలోనే దర్శనం అయిపోయింది.
దగ్గర నుంచి
ఇంక స్టార్ట్ చేద్దాం.
సో ఇప్పుడైతే ప్రజెంట్ అరుణాచలంలో ఉన్నాము. అరుణాచలంలో ఇప్పుడు టైం 10:30 అయింది. ఇప్పుడే మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము. ఎన్ని గంటలకు అయిపోతుందో అసలు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. ఇదే ఫస్ట్ టైం అరుణాచలం రావడం. సో గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు అసలు ఎలా ఉంటుందో ఏందో ఈరోజు ఫుల్గా ఎక్స్పీరియన్స్ చేసేసేయాలి. నేను మా ఫ్రెండ్స్ చరణ్, బాలా, కిరణ్. తిరుపతి అయిపోయింది. తిరుపతి ల్యాగుకే ల్యాగ్ అబ్బా, మామూలు ల్యాగు కాదు. దాదాపుగా 31 గంట తిరుపతి. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ నుంచి ఇట్లా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి చుట్టూ కొండ చుట్టూ 14 కిలోమీటర్లు తిరిగి అయితే మనం వస్తాము. ఎన్ని గంటలు పడుతుందో ఏమో. ఇప్పుడేమో బాగానే ఫ్రెష్గా స్నానాలు చేసి ఫ్రెష్గా ఉంది బాడీ. రిటర్న్లో వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో. అందుకే అప్పుడప్పుడు వాకింగ్కి వెళ్ళి బాడీని కొద్దిగా రెడీ చేసుకోండి. ఇలాంటి గిరివల మార్గం ఫస్ట్ టెంపుల్
ఫస్ట్ టెంపుల్ కాదు, ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది.
అదే ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది గిరి ప్రదర్శనం అంతేగా.
మనోళ్ళు గిరి ప్రదక్షిణ అని అంటారు, అక్కడ గిరివల అని అంటారు.
గిరి ప్రదర్శనం ఈ స్టాచ్యూ కాడ నుంచి ఇక్కడ నుంచి గిరివల మార్గం అని ఈ రోడ్లో కూడా స్టార్ట్ అయింది ఫస్ట్ది.
అదే
ఇంకా ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇలా ఎన్ని ఉంటాయి స్వామి మొత్తం టెంపుల్ విజిటింగ్? స్వామి ఎన్ని ఉంటాయి మొత్తం?
స్వామి
12 టెంపుల్లా? మొత్తం 12 టెంపుల్, 14 టెంపుల్ని విజిట్ చేసుకుంటూ ఎక్కడైతే స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడికే రావాలి. స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
ఎలా ఉంది? ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇప్పుడు బాగానే ఉన్నాం స్వామి, తర్వాత చూసుకుందాం.
ప్రెసెంట్ బాగానే ఉంది.
ప్రజెంట్ అయితే ఓకేనా?
యా,
ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ప్రజెంట్ అయితే ఓకే. కాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగట్లేదు.
ఇబ్బంది లేదు.
చరణ్ నీ పరిస్థితి ఎలా ఉంది?
ఇదిగో స్వామి map.
I'm crazy.
Crazy your excitement, ఈ ఫుల్ ఎగ్జైట్మెంట్.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇదిగో వేసాడు 2 అట్టికాయలు లోపల. 2 అట్టికాయలు ఏం సరిపోతాయి ఏమో 14 కిలోమీటర్లకి.
ఖర్జూరం
ఖర్జూరం కూడా ఉంది. Dates healthy
ఖర్జూరం అంత తీసుకుని వేసుకున్నాం నోట్లో ఒకేసారి.
అంత సగం డబ్బా, సగం డబ్బా స్వామి.
healthy healthy full healthy అసలు. అది
Weakness ఉండకూడదని చెప్పి చేసుకున్నాం మేడం.
డబ్బా చూపిస్తాను,
తప్ప ఏమైనా చేశానా?
అది
డబ్బా చూపి స్వామి నువ్వు.
డబ్బా నా దగ్గర ఇచ్చేశారు.
ఇప్పుడు జస్ట్ ప్రజెంట్ ఎంత 1 కిలోమీటర్ నడుచుంటాం.
ఇగో డబ్బా ఇది, అందులో మొత్తం స్వామి తిన్నాడు.
టెంపుల్ దగ్గర నుంచి 1 కిలోమీటర్ వచ్చాం అంతే. ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో అంతా శివయదయ. అగ్నిలింగం 2 ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటే మంచిది. ఇక్కడ కూడా గిరి దక్షిణలో పార్టిసిపేట్, అదే గిరి ప్రదక్షిణ. సారీ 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 గాయస్, చిల్లలు లేవు పెద్దామా. పొద్దున్న లేచేలేకి కాళ్ళుల్లా బూరెల్లాగా అవుతాయేమో అనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు మేము స్టార్ట్ అయిపోయి ఒక 40 మినిట్స్ అయింది. ఎలా ఉంటుంది ఇప్పటికైతే పొజిషన్ బాగానే ఉంది అందరిది.
Dakshinamurthy temple. Girivalam distance left 10.40 kilometres. విజయవంతంగా 4 కిలోమీటర్లు పూర్తి చేశాం. ఇంకా 10 కిలోమీటర్లు బ్యాలెన్స్ ఉంది. టైం ఏమో 12 పావు తక్కువ. మా వాళ్ళ ఎనర్జీ ఉంది. ఇప్పుడే 4 బోండాలు పడ్డాయి కడుపులో.
ఒక్కొక్కరికి ఒక్కొక్క బాగుంటుంది.
అదే ఒక్కొక్కరికి ఒక్కొక్క బోండా. ఈ 14 కిలోమీటర్ ట్రావెల్ అయ్యేలోపు ఎన్ని బోండాలు కడుపులోకి వెళ్తాయో ఏమో.
క్రెడిట్ కార్డు పేమెంట్ ఏమో లేదు.
వెరీ చీప్ బోండం, 20 రూపాయలు మాత్రమే.
చీప్ అని బాగలే స్వామి, 20 రూపాయలు.
మా సంవత్సరం మనకు అందుకోలో 60, 80, 70.
స్వామి నేను తాగాను స్వామి 20 రూపాయలు కాయలు, అందుకని చీప్ అని బాగా అంటున్నా.
మా కందుకూరులో మాత్రం
ఎంతకన్నా నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కొట్టిస్తాడు ఆ స్వామి నాకు.
బీచ్లో రిసార్ట్లో తాగుంటావు.
మా కందుకూరులో మాత్రం 70 రూపాయలు స్వామి కాయ.
మా కొత్తపట్నంలో మాత్రం 20
మన కందుకూరులో.
మీ స్వామి వాళ్ళ కొత్త పట్టణం అంట.
రూపాయలు.
అదే మావాడు కొన్నాడు మొన్న కొత్తపట్నం బీచ్.
ఆ స్వామి మాత్రం మనం వెళ్తే కొంచెం ఎక్కువ ఉన్నాయే కొట్టిస్తాడు.
అది ఇగో చాలామంది తిరుగుతున్నారు. 12 అయింది టైము, చిన్నగా స్టార్ట్ అయిపోయారు చాలామంది.
కాపీ కాపీ ఏ మిర్చి చేయడు స్వామి, మన ముందల టెంకాయ కొట్టిస్తాడు. అయితే
అదృష్టం ఏంటంటే మంచి బెటర్ ఆప్షను నైట్ స్టార్ట్ చేయడమే అందరికీ మంచి బెటర్ ఆప్షన్. అది పొగలు స్టార్ట్ చేస్తే
పొగులు స్టార్ట్ చేసారంటే కాళ్ళు కాలిపోతాయి.
కాళ్ళుల్లా ఎర్ర కందిపోతాయి. ఇంకా అది నైటే చాలా బెటరు. డిస్టర్బెన్స్ ఉండదు, వెహికల్స్ ఉండదు, హారన్స్ ఉండవు. పీస్ఫుల్గా అలా వాకింగ్ చేసేయచ్చు 14 కిలోమీటర్లు.
నా మీద వచ్చి పడుతుంది. దెబ్బ క్రాస్ చేసాడు. దగా ఇవాళ. ఇది ఇక్కడ ఏదో ఉంది.
డెవలపర్స్. నైరుతి లింగం, ఫస్ట్ అగ్నిలింగం, తర్వాత వాయులింగం. మా యొక్క ఈ ప్రయాణంలో చిన్న బ్రేక్ ఇచ్చాం. Is a tea break. విజయవంతంగా 7.80 అంతేగా 7.8 కిలోమీటర్స్ అయితే వచ్చేసాం. ఇంకా 6.8 కిలోమీటర్ ఉంది, అది కూడా దాటేస్తాం విజయవంతంగా. చరణ్ ఓకేనా? ఓకే. మా చరణ్ ఓపికతో ఉన్నంత వరకు మాకు ఎటువంటి దిగులు లేదు.
చాలామంది మోక్ష మార్గం అంటే టెంపుల్లోనే ఉంటుంది అని అనుకుంటుంటారు.
This is మోక్షగుండం.
మేము కూడా అలాగే అనుకున్నాము.
ఆ గుండంలో నుంచి బయటికి రావాలి.
కానీ మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడే మోక్ష మార్గం
మోక్ష మార్గం కాదు, గుండం కాదు.
ఏదో ఒకటిలే, మోక్ష మార్గం అంట.
కూడా ఉంటుంది. గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయిన ఒక 10 కిలోమీటర్స్ తర్వాత మనం వెళ్ళేటప్పుడు రైట్లో ఉంటుంది.
వెయిటింగ్ ఫర్ మోక్ష మార్గం.
This is Moksha Margam. Full tight.
పట్టుకో.
వచ్చినప్పుడు నాకు అడుగునప్పుడు నా చేతికి
కిరణ్ స్వామి జమ్మని వెళ్ళిపోతాడు.
కిరణ్ స్వామి కట్టేసేయచ్చు, ఏం కాదు. కానీ కానీ ఇది జారుడుగానే ఉంది అటు అటుకి, అందుకని ఈజీగా ఉంది.
జారుడుగా ఉందిలే.
కిరణ్ స్వామి వెళ్ళాడు. కిరణ్ స్వామి అది ఓ అరగనే.
ఓకే, జమ్మని వెళ్ళిపోయాడు.
కానీ చరణ్ స్వామి
మీరు ఎలా నేను వచ్చేస్తా బయటికి.
ఏం డైరెక్ట్గా.
వద్దులే.
ఏ చరణ్ స్వామి ఎడదాకా వచ్చి వెళ్ళకుండా వెళ్ళకూడదు బాబు.
గోడలు పప్పు ఇట్లా కింద ఇట్లా గోడలు
బాలాస్వామి అటుండే ఇటు నేనుండే లాగిపోనుకు తంబు.
గోడలు సైడ్లో
బాలాస్వామి రెడీగా ఉండు, ఒకసారి తిని బయటికి లాగాలి.
పోయా
బాలాస్వామి కూడా విజయవంతంగా వెళ్ళాడు.
గోడలు గోడలు గోడలు
స్వామి అట్ట రాబాక సైడ్
ఇట్లా సైడ్కి
సైడ్లో పో.
అది ఇంక బో, ఇంక బో. ఓకే ఓకే, వెళ్ళిపోయావు వెళ్ళిపోయావు. Easy easy. ఏంది లాగేస్తున్నారు? ఇదిగో ఇది తీసుకో, ఇదిగో ఇది తీసుకో, నేను వచ్చేది వీడియోది.
పరిస్థితి
ఇదిగో ఈ కాలు పాదాలు తీస్తే
ఒక్క నిమిషం ఉండు స్వామి, సర్దుకో. నీవు నీకేం నాకు అర్థం కాదు. ఒక్క నిమిషం ఆగలేవా? ఇది ఫోన్ పట్టుకోండి రా రే సౌండ్.
స్వామి వీడియో అంత తీ స్వామి.
ఇక్కడ కనిపిస్తుంది మోక్షగుండం. గిరి ప్రదక్షిణలో 10 కిలోమీటర్లు దాటిన తర్వాత ఇక్కడ మోక్షగుండం ఉండిద్ది, దీన్ని మిస్ అవ్వద్దు. మోక్ష మార్గం, మోక్ష మార్గం, గుండం కాదు మోక్ష మార్గం. అది ఎదురుగా వచ్చేసరికి ఇది పంజాముగం రెసిడెన్సీ ఏసీ రూమ్స్ ఉంటుంది. దీని ఆపోజిట్లో మోక్ష మార్గం. సో చాలామందికి తెలియకుండా ఇట్లా నైట్ పూట కానీ ఇట్లా స్ట్రైట్ వెళ్తుంటారు. చూసుకోండి, కరెక్ట్గా 10 కిలోమీటర్లు దాటిన తర్వాత ఉంటుంది. ఒకసారి అందరు చూసుకోండి, సరేనా? మర్చిపోవద్దు, మిస్ అయితే మాత్రం ఇంకా లేదు. ఇంకా అది మేము మా ఫ్రెండ్స్ అయితే మోక్ష మార్గం పొందాం, హ్యాపీగా వచ్చేసాం. గిరివల మార్గం. ఏం బాలస్వామి ఎలా ఉంది?
బాగానే ఉన్నాయి కానీ అరికాళ్ళు మంటలో ఉన్నాయి అంతే.
బా ఎన్నో గంటల మా కష్టం, కష్టానికి తగ్గ ఫలితం మరికొద్ది దూరంలో ఉంది.
ఫలితం కాదు, గమ్యం అంతే.
అది కిరణ్ స్వామి నీకెలా ఉంది?
రకరకాలుగా ఉంది మాస్టరు.
ఎలా ఉంది సార్? రకరకాలుగా ఉంది మాస్టారు.
రకరకాలుగా ఉందంట కిరణ్ స్వామికి.
నాకైతే అంతా బాగానే ఉంది.
అది మా శాలరీలు అయితే బాగానే ఉన్నాయి, కాకపోతే వెనకాల మా చరణ్ శాలరీయే. చరణ్ బాయ్ ఎక్కడ రా అసలు? ఊరు చరణ్ బాయ్కి మనకి దాదాపుగా 40 అడుగుల దూరం ఉంది.
ఒక వికెట్ డౌన్,
ఒక wicket down.
Down not is unable to walk properly.
అది problem.
His తొడల్ is dropping.
Full wrapping, oil full drying.
Only ABCD not complete Telugu అక్షరాలు.
అది కరెక్ట్గా 10:40కి స్టార్ట్ చేసాము. ఇప్పుడు టైం ఎంత అయింది స్వామి?
3:26.
3:26. అంటే ఆల్మోస్ట్ 10:40, 11:40, 12:40, మొత్తం 5 గంటలు. 5 గంటలు పట్టింది 14 కిలోమీటర్లు తిరిగి రావడానికి.
యాక్చువల్లీ 4 అవర్స్ అయిపోయేది.
మామూలుగా అయితే 4 గంటలు అయిపోయేది. ఇంకా తెలుసుగా స్టాపింగ్స్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి అన్నమాట.
స్వామి శరణమయ్యప్ప.
అన్న క్యాష్ ఉన్నాయా? ఫోన్పే చేస్తా అంటే లేదు.
ఆహా లేవన్నా,
స్వామి శరణమయ్యప్ప.
అంతా క్యాష్ ఉంది, అంతా వ్యవహారమే, అంతా స్వామి శరణం. హలో, మొత్తానికైతే గిరి ప్రదక్షిణ పూర్తయింది విజయవంతంగా. 5 గంటలు బాగా కష్టపడ్డాం మేము.
Turn right onto Car Street.
Okay, వెనకాల ఉంది కదా గోపురం, అక్కడి నుంచే స్టార్ట్ అయ్యాం, మళ్ళీ అక్కడికే వచ్చేసాం రిచ్గా. ఇంక ఇక్కడి నుంచి రూమ్కి వెళ్ళిపోయి ఒక 2 అవర్స్ రెస్ట్ తీసేసుకొని మళ్ళీ 5 o'clock దర్శనానికి వచ్చేసేయాలి. అది మా పరిస్థితి. ఓకే, బాగానే ఉంది,
హలో ప్రియాంక.
Not bad. అబ్బా, కాకపోతే మాత్రం రాళ్ళు గుచ్చుకున్నప్పుడు మాత్రం స్వామి శరణమయ్యప్ప అవుతుంది. నిన్న గోవిందా గోవింద అరిసిన దానికి గొంతు పోయింది. అదే ఇది మనం ఇక్కడి నుంచి స్టార్ట్ చేసాం ఎంట్రన్స్. మన వాళ్ళు ఇందాక టెంకాయలు కొట్టారు. అది ఓకేనా, వచ్చేసాం ఎంట్రన్స్కి. ఇప్పుడు అది మన వాళ్ళు అయిపోయింది. స్వామి అయిపోయిందిగా, ఓకేనా?
స్వామి ఆ టెంపుల్ కూర్చున్నావా?
ఓకే,
ఎక్కడ కూర్చున్నావు? లేకపోతే దర్శనం ఎక్కడ ఎంటర్ అవుతా అక్కడ చెప్పు, అక్కడ కూర్చున్నావు.
అటే ఇందాక క్యూ చూసి
మరి అయితే అక్కడికి వెళ్ళి కూర్చున్నావు కదా.
ఇందాక 50 రూపాయలు. అది ఆల్రెడీ 3:30 అయింది. 5 గంటలకు దర్శనం అయితే చరణ్ బాయ్ ఇప్పుడు వెళ్ళి కూర్చుందాం బాండి క్యూలో. ఎంత త్వరగా అయితే అంత త్వరగా లాగేయాలనుకుంటున్నా Charan bhai. Okay Charan, how is it your feel?
బాగుంది మ్యాన్.
చెప్పు, ఎలా ఉంది 14 కిలోమీటర్లు మీ యొక్క జర్నీ ఎలా జరిగింది?
ఫైన్.
ఓకేనా, నైసా? ఏమైనా ఎనర్జీ లెవెల్స్ ఏమైనా మిగిలి ఉన్నాయా లేవా?
చెప్పే ఓపిక లేదు, చెప్పే ఓపిక లేదు, చెప్పే ఓపిక లేదు.
చెప్పే ఓపిక లేదంట. అది అలసిపోయాడు యాక్చువల్లీ అతను.
బాండి బాండి.
ఆడికి
క్యూ కాడికి అయి ఉంటే నైస్గా ఉంది.
బాయ్.
వీడియోస్ ఎలా లేదు పట్టించుకోవాలి తీసుకుంటే.
అరుణాచలంలో కూడా దర్శనం చాలా విజయవంతంగా పూర్తయింది, అసలు ఎటువంటి
2 సార్లు జరిగింది.
అద్భుతంగా అద్భుతంగా దగ్గర నుంచి
ఇబ్బంది లేకుండా. 2 సార్లు అది దగ్గర నుంచి అరగంటలోనే దర్శనం అయిపోయింది. మా అదృష్టం, మామూలు విషయం కాదు అసలు, అరగంటలో దర్శనం అయిందండి. రెండోసారి మా చరణ్ వల్ల జరిగింది.
నేను అడిగితే మీరు రియలైజ్ అయ్యారు.
అది రియలైజ్ అయ్యి దూకాం గేటు మళ్ళీ రెండోసారికి.
తిడుతుంది నిన్నే.
అదో చచ్చా అంట పాప కూడా.
అయ్యో పర్మిషన్ లేకుండా వీడియో చేస్తావే నువ్వు. Bye.
Hi bye bye. ఇక్కడి నుంచి తర్వాత నెక్స్ట్ కాంచీపురం.
కాంచీపురానికి ఎట్లయినా ఏదైనా 12 కల్లా చేరుకోవాలని కోరుకుంటున్నా.
కాంచీపురానికి వెళుతున్నాం. తర్వాత ట్రిప్ తిరుపతి, అరుణాచలం, తర్వాత కాంచీపురం. బాయ్స్ చెప్పండి.
నేను నచ్చితే కామెంట్ చేయి.
దొరుకుతాయి స్వామి. మొన్నగానే మా పిన్ని స్వామి తీసింది. వాళ్ళు 1000 రూపాయలు చెప్తే నువ్వు 500 అడగల.
చరణ్ బాయ్ ఒకసారి బాయ్ చెప్పు.
హాయ్,
హాయ్ కాదు బాయ్ చెప్పురా.
good morning, bye.
Bye bye.